అమ్మాయిలంటే వంటింటి కుందేళ్లు కాదని, ఎలాగైనా మంచి పేరు ప్రతిష్టలు సాధించాలని చిన్నప్పట్నుంచి ఒక లక్ష్యంతో పెరిగిందమ్మాయి. అందుకు క్రికెట్నే మార్గంగా ఎంచుకుంది. సహజంగా ఈ క్రీడలో మహిళలకు కుటుంబాల నుంచి ప్రోత్సాహం చాలా తక్కువగా ఉంటాయి. అలాంటి ఆటలో తాను ఒక దిక్సూచిగా నిలవాలని నిర్ణయించుకుని ప్రయాణాన్ని మొదలుపెట్టింది ఈ యువ క్రీడాకారిణి. ప్రాక్టీస్ చేస్తున్న అమ్మాయి పేరు త్రిషా పూజిత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం స్వస్థలం. సోదరుడి స్ఫూర్తితో క్రికెట్పై ఇష్టం పెంచుకుంది. మిథాలీ రాజు స్థాయికి ఎదగాలని కలలు కంది. ప్రతిభను నమ్ముకుంటూ అవకాశాలు అందిపుచ్చుకుంటూ దేశవాళీ cricket లో నిలకడగా రాణిస్తోంది. 12 ఏళ్లకే హైదరాబాద్ జట్టుకు ఎంపికైన ఈ భద్రాచలం అమ్మాయి మళ్లీ వెనుదిరిగి చూసుకోలేదు.
11 ఇయర్స్ ఉన్నప్పుడు నేను, అన్నయ్య, డాడీ హైదరాబాద్ వచ్చాము అన్నయ్య cricket కోసం. సో అన్నయ్య జిమ్ఖానాలో ప్రాక్టీస్ చేస్తునేవాడు. అప్పుడు ఉమెన్స్ క్రికెటర్స్ కూడా చాలామంది ఆడటం చూసి అట్లా ఇంట్రెస్ట్ వచ్చింది నాకు cricket మీద. సో అప్పుడు నేను జిహెచ్ఎంసీ గ్రౌండ్లో స్టార్ట్ చేశాను, మా ఇంటి ముందు ఉండేది. అప్పుడు సీను సార్ అని అప్పుడు నాకు ఫస్ట్ ఎలా ఆడాలి అని బేసిక్స్ నేర్పించాడు. మోస్ట్లీ నేను లెఫ్ట్ హ్యాండర్ మా అన్నయ్య వల్లే అయ్యాను. అప్పుడే లెఫ్ట్ హ్యాండర్స్ చాలా తక్కువ మంది ఉంటారని మా అన్నయ్య ఇంట్లో షాడో ప్రాక్టీస్ అవన్నీ చేపించి లెఫ్ట్ హ్యాండర్గా రెడీ చేశాడు నన్ను. అప్పటి నుంచి ఇంకా లెఫ్ట్ హ్యాండ్ ఆడుతూ అండర్ 16 సెలెక్ట్ అయ్యాను.
తన స్వప్నం సాకారం చేసుకునేందుకు ఎంతో శ్రమించింది త్రిష. హైదరాబాద్ మహిళల టీంలో కీలక ప్లేయర్గా ఎదిగింది. భవిష్యత్తులో జాతీయ సీనియర్ జట్టుకు ఆడాలన్న పట్టుదలతో ముందుకెళుతోంది. త్వరలో మొదలు కాబోతున్న WPLలో గుజరాత్ జైంట్స్కి ఎంపికైన ఈ లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్ అక్కడా సత్తా చాటి మరింత వెలుగులోకొచ్చేందుకు ప్రయత్నిస్తోంది.
విజయ్ అండర్ 23 క్యాప్టెన్ చేశారు నన్ను నా పర్ఫార్మెన్స్ బట్టి. ఈ ఓవరాల్ పర్ఫార్మెన్స్ చూసి నన్ను గుజరాత్ జైంట్స్ ఉమెన్స్ ఐపీఎల్ కొనుక్కున్నారు. సో ఇది చాలా హ్యాపీ మూమెంట్, ఎందుకంటే చాలామంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్తోని డ్రెస్సింగ్ రూమ్ షేర్ చేసుకోవడం, వాళ్ళ నుంచి చాలా నేర్చుకోవడం. ఇప్పుడు దాకా అంత ఇండియన్ ప్లేయర్స్తో ఆడి ఇప్పుడు ఇంటర్నేషనల్ ప్లేయర్స్తోని డ్రెస్సింగ్ రూమ్ షేర్ చేసుకోవడం చాలా it's a privilege for me and very happy moment to me and my family. Women's IPL ఇది ఒక ఇది ఇంకొక గ్రేట్ ఎక్స్పీరియన్స్ నేర్చుకోవడానికి. ఇంకా ఎక్కడెక్కడ మనం ల్యాక్ అవుతున్నామో వాళ్ళని పెద్ద పెద్ద ప్లేయర్స్, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ని చూసి నేర్చుకోవచ్చు. సో మన గేమ్ని ఇంకా, నా గేమ్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి ఇది ఒక గ్రేట్ ఆపర్చునిటీ నాకు.
8 ఏళ్లకే కెరీర్ మొదలుపెట్టిన త్రిష అప్పటి నుంచి అండర్ 16, 19, 23 విభాగాల్లో ప్రాతినిధ్యం వహిస్తూ వస్తోంది. హైదరాబాద్ అండర్ 23 మహిళల జట్టుకు కెప్టెన్గా సారథ్యం వహిస్తోంది. రోజుకు 7-8 గంటలు ప్రాక్టీస్లో నిమగ్నమవుతోంది. ప్రస్తుత పోటీ వాతావరణాన్ని ఎదుర్కొనేందుకు అన్ని రకాలుగా శిక్షణ తీసుకుంటోంది.
మేము అండర్ 16 కేరళలో ఇంకా విజయనగరంలో ఆడినప్పుడు మేము ఛాంపియన్స్ అయ్యాము. ఆ 2 టోర్నమెంట్స్లో నాకు బెస్ట్ బ్యాట్స్మెన్ వచ్చింది. అందులో హయ్యెస్ట్ స్కోరర్ నేను. రీసెంట్గా మేము అండర్ 23 కోల్కతాలో ఆడాము. ఆ మ్యాచెస్లో కూడా నేను మంచిగా పర్ఫామ్ చేశాను. బ్యాటింగ్ లాస్ట్ మ్యాచ్ హర్యానాతో 52 కొట్టి ఇంకా 2 వికెట్స్ తీశాను. ఆ మ్యాచ్ గెలిస్తే మేము నెక్స్ట్ క్వాలిఫై అవుతాము. ఆ మ్యాచ్ గెలిచి నెక్స్ట్ ఇండోర్కి ప్రీ క్వార్టర్ ఫైనల్కి క్వాలిఫై అయ్యాము. అక్కడ ఆంధ్రాతో గెలిచాము. ఇంకా ఢిల్లీతో కూడా క్వార్టర్ ఫైనల్కి వెళ్ళాము. ఆ మ్యాచ్లో 49 కొట్టాను.
12 ఏళ్ల వయసులోనే రాష్ట్ర అండర్-19 జట్టుకు ప్రాతినిధ్యం వహించి తన ప్రదర్శనతో ఆకట్టుకుంది త్రిష. చిన్న వయసులోనే BCCI player of the year award దక్కించుకుంది. 5 ఏళ్లలో వచ్చిన అవకాశాలు అందిపుచ్చుకుంటూ బ్యాటింగ్తో పాటు బౌలింగ్లోనూ రాణిస్తోంది యువతి.
నేను మార్నింగ్ 6 to 8 ప్రాక్టీస్కి వెళ్ళేదాన్ని. తర్వాత 8:30 to 4:30 school, తర్వాత మళ్ళీ cricket. మ్యాచెస్ ఉన్నప్పుడు స్కూల్కి ఇంకా కాలేజ్కి వెళ్ళకపోయేదాన్ని. ఒక 1 మంత్ ముందే మొత్తం మా మమ్మీ ట్యూషన్ పెట్టేది. ఆ ట్యూషన్లో చదువుకొని ఎగ్జామ్స్ రాసేదాన్ని. తర్వాత మిగతా అంతా మొత్తం నేను గ్రౌండ్లోనే ఉండేదాన్ని. నా లైఫ్ అంతా పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు మొత్తం గ్రౌండ్లోనే ప్రాక్టీస్ సరిపోయేది. ఎగ్జామ్స్ ఉన్నప్పుడే 1 మంత్ ముందు ట్యూషన్ తీసుకొని ఎగ్జామ్స్ రాసేదాన్ని. ఇండియాకి ఆడడమే నా మెయిన్ గోల్. నేను ఇప్పుడు దాకా కష్టపడిందంతా ఇండియా ఆడడానికే. సో నాకు women's IPL great opportunity to prove myself. ఇక్కడ మంచిగా ఆడి నా గేమ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళి ఇండియాకి ఆడడం నా గోల్.
cricket లో త్రిష ఈ స్థాయికి ఎదగడానికి కుటుంబం ఎంతగానో ప్రోత్సాహాన్నిచ్చింది. ఊహ తెలియని వయసులో అన్నయ్య cricket ఆడటం చూసి తను ఆ ఆట పట్ల ఆసక్తి పెంచుకుందని చెబుతున్నారు తల్లిదండ్రులు. ఆడపిల్లైనా సమస్యలకు వెనకడుగు వేయలేదని, భవిష్యత్తులో భారత జట్టులో చోటు దిశగా అడుగులేస్తున్న కుమార్తెను చూస్తుంటే ఎంతో గర్వంగా ఉందని అంటున్నారు.
అండర్-19లో, తర్వాత 23లో, సీనియర్స్లో ఆమెకంటూ హైదరాబాద్ టీంలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నందుకు పేరెంట్స్గా మాత్రం మేము చాలా సంతోషంగా ఉన్నాం. అనుకోని విధంగా గుజరాత్ జైంట్స్ మా పాపని ఆక్షన్లో తీసుకోవటం మమ్మల్ని చాలా ఆశ్చర్యానికి గురి చేసింది.
ప్రతిభ ఉంటేనే ఎవరైనా రాణిస్తారు అనటానికి ఉదాహరణ ఇది. మా పాప కూడా ఇండియా టీంకి నేను ఎట్టి పరిస్థితుల్లో ఇండియాకి ఆడాలి, ఇండియా టీంకి నేను నా వంతు సహకారం అందించాలి, ఇండియా టీంని లీడ్ చేయాలి అన్నటువంటి అంబిషన్ నా బిడ్డకున్నందుకు నేను చాలా గర్విస్తున్నా. దేవుడి దయతోటి ఆమె ఉన్నతమైన స్థానానికి ఎదగాలని ఒక తండ్రిగా నేను కోరుకుంటున్నా.
ఒకవైపు చదువులో రాణిస్తూ మరోవైపు cricket లో అదరగొడుతున్న త్రిషా పూజితపై అందరి నుంచి ప్రశంసల జల్లు కురుస్తోంది. రాబోయే కాలంలో భారత జట్టులో ఆడటానికి నిరంతర సాధన చేస్తున్న ఈ యువ క్రికెటర్కి మనము ఆల్ the best చెప్దాం.